హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర గోవింద గోవింద. ఆనంద దివ్యమంగళ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. హర నమః పార్వతీ.
తీన్మార్ ఫోటో దిగోటే ఊరేగింపుతో పాటు
సదా తస్మై దేవాయ అభిషాదేవ లంబోదరస్య
నాకు పెట్టా. తీస్తారా?
అది మళ్ళీ మాకే వచ్చింది టెండర్.
కూరగాయలు కూడా అది పగలగొట్టేసారు మొత్తం. TV9లో ఎంత పడుతుంది ఇది?
TV9 17 17 17 TV9 అయితే బాబు.
TV9 కదా ఇది? TV9 అనేది.
శ్రీ ఆంజనేయుని ఆలయం.
అవనిలో పుణ్యధామము శ్రీ ఆంజనేయుని ఆలయం.
ఇది దీన జనులను ఇది రామభక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
రామ భక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
పవిత్రమైన క్షేత్రం ఆ పవన కుమారుని నిలయం.
పవిత్రమైన క్షేత్రం ఆ పవన కుమారుని నిలయం.
అవనిలో పుణ్యధామం శ్రీ ఆంజనేయుని ఆలయం.
అవనిలో పుణ్యధామం శ్రీ ఆంజనేయుని ఆలయం.
ఇది దీన జనులను ఆదరించే క్షేత్రం, దివ్య సుందరుడైన మారుతి మందిరం. ఓ
రామ భక్త హనుమయ్య.
ఇది రామభక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
రామ భక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
పవిత్రమైన క్షేత్రం ఆ పవన కుమారుని నిలయం,
పవిత్రమైన క్షేత్రం ఆ పవన కుమారుని నిలయం.
అవనిలో పుణ్యధామం శ్రీ ఆంజనేయుని ఆలయం.
అవనిలో పుణ్యధామం శ్రీ ఆంజనేయుని ఆలయం.
ఇది దీన జనులను ఆదరించే క్షేత్రం, దివ్య సుందరుడైన మారుతి మందిరం. ఓ
రామ భక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
భూత ప్రేత భయభ్రాంతులు బాపే భువనైక వీరాధి వీరుడే, భువిలో భక్తులకు అభయం నీయగ కోరి నిలిచే ఆ కోసల దూత.
కోరి నిలిచే ఆ కోసల దూత.
సీతాపతి శ్రీరామచంద్రుని సతతము స్మరించు సద్గుణవంతుడే. చేతులెత్తి ప్రార్థించగనే మన వెతలను బాపే ప్రేమదాత.
వెతలను బాపే ప్రేమదాత.
వాయుకుమారుడు అతడే, మన వజ్ర శరీరుడు అతడే,
వాయుకుమారుడు అతడే, మన వజ్ర శరీరుడు అతడే,
సుజ్ఞానశీలుడు అతడే, మన సుందరాకారుడతడే.
సుజ్ఞానశీలుడు అతడే, మన సుందరాకారుడు అతడే.
ఇది దీన జనులను ఆదరించే క్షేత్రం, దివ్య సుందరుడైన మారుతి మందిరం. ఓ
రామ భక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
వాయువు వరముతో వానర జాతిలో అవతరించిన ఆంజనేయుడే. వందనాలు అర్పించిన చాలు వరములనిచ్చే కరుణామయుడే.
వరములనిచ్చే కరుణామయుడే.
తీయనైన శ్రీరామనామమును రేయి పగలు ధ్యానించు భక్తుడే. మోయలేని భవబంధాలను ఎడబాపే భక్తుల బంధువు అతడే.
ఎడబాపే భక్తుల బంధువు అతడే.
జగదేక వీరుడతడే.
స్వాహ అగ్నయే స్వాహ యమాయ స్వాహ వరుణాయ స్వాహ ఊర్ధ్వపురుషాయ స్వాహ పృథివ్యై స్వాహ దుర్గాదేవ్యై స్వాహ అభయంకరాయ స్వాహ మృత్యుంజయాయ స్వాహ వాస్తుపురుషాయ స్వాహ సర్వదేవతాయ ఇదం నమః. సంబాహుభ్యాం సంపదతే ధ్యావా భూమి జయంతా స్వాహ సర్వదేవతాయ ఇదం నమః. ఏదే వాసౌ దివ్యామధీకా ప్రశస్త అసుక్షితో మహీనైకా ప్రశస్తదే స్వాహ సర్వదేవతాయ ఇదం నమః. సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం అహం కరిష్యే. నీళ్ళు కూడా ఆ నీళ్ళు కూడా ఆ మూడు తీసుకుని దాని మీద పెట్టుకుని 8 సార్లు దాని మీద పూజ చేసుకోండి. ఓం అనుకుని 8 సార్లు పూజ చేయండి. ఓం పూర్ణాహుతి చేత పట్టుకోవాలి. దేవతాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న సమర్పయామి మృగం పాదయో పాద్యం సమర్పయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి కేశ శుద్ధ ఆచమనీయం సమర్పయామి స్నాపయామి శుద్ధోదక స్నానం వస్త్రం యజ్ఞోపవీతం ఓం 8 సార్లు చేయండి. ఓం ఉదాసనే నమః కృష్ణభక్తనే నమః దేవతాయ నమః సత్యయుక్తాయ నమః వైశ్వరుణాయ నమః జాతవేదసే నమః యజ్ఞపురుషాయ నమః. నానాపుష్పాన్ని అక్షరాన్ని పూజాం సమర్పయామి. నైవేద్యం ప్రవేశ్య ఒకసారి పైకేసి దీని మీద నీళ్ళు చల్లండి. నెయ్యి మీద అక్కడ పూర్ణాహుతికి దానికి రామచంద్రమూర్తికి నలుగురికి చూపించండి. ఆద్యోప ఇలా చూపించండి ఫస్ట్ ఇలా మీ పూర్ణాహుతి చూపించుకోండి. ఓం భూర్భువస్వః దశావతరవే నమః ఆంజనేయాయ నమః రామచంద్రమూర్తి స్వామినే నమో నమః. ఆభ్యోపహార నివేదనం సమర్పయామి. ప్రాణాయ స్వాహ పానాయ స్వాహ జ్ఞానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ సచేతస బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి పాదం ప్రక్షాళయామి పురుష ఆచమనీయం సమర్పయామి. తాంబూలాది సకలంచార. మీరు ఎవరు కూడా మాట్లాడకుండా మీ మనసులో ఏదైతే కోరుకున్నారో కంప్లీట్ ఇక్కడ ఇంకా హోమాన్ని పూర్తి చేస్తున్నాము అని చెప్పి, కాబట్టి మన మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా స్వామివారి ముందు చెప్పుకుని ప్రతి ఒక్కరు కూడా మీ మనసులో ఏవైతే ధర్మబద్ధమైన కోరికలు ఉన్నాయో ఆ కోరికలను కూడా చెప్పుకుని నేను నెయ్యి వేస్తాను. తర్వాత మీరు తీసుకెళ్ళాలి. ఆ నమస్కారం చేసుకుని దాన్ని అలా ముట్టుకుని మీ మనసులో ఏవైతే కోరికన్నా కోరికలన్నీ కూడా చెప్పుకోవాలి.
తీసుకెళ్తారు మొత్తం ఒకసారి తీసుకెళ్తారు.
నీకు ఇష్టమైన లేలేత పచ్చి కొబ్బెర మేము నిష్టగా నీకే అర్పించినాము.
నీకు ఇష్టమైన లేలేత పచ్చి కొబ్బెర మేము నిష్టగా నీకే అర్పించినాం.
నీకు ప్రేమతో పంచదార పాయసాలు భక్తి శ్రద్ధతో నైవేద్యం పెట్టినాము.
నీకు ప్రేమతో పంచదార పాయసాలు భక్తి శ్రద్ధతో నైవేద్యం పెట్టినాము.
ఎన్నెన్ని జన్మలందు ఏ పుణ్య ఫలమో నీ దర్శన భాగ్యమే. వందనాలు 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 స్వామి నీకు, మా వాయుపుత్ర హనుమయ్య దేవ నీకు.
వందనాలు వందనాలు స్వామి నీకు, మా వాయుపుత్ర హనుమయ్య దేవ నీకు.
సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. అమ్మ స్వాహ అంటాను, స్వాహ మొదలు వేయాలి. అమ్మ మూట తీసుకుని జాగ్రత్తగా మొదలు పెట్టాలి. అమ్మ స్వాహ స్వాహ అంటారు, స్వాహ తర్వాత పెట్టాలి. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋష సప్తధామ ప్రియాణి సప్త హోత్రా సప్తధాత్వా యజంతే సప్తయో వీణా పూర్ణస్వృతే అగ్నయే సప్తపదైవం నమః. అమ్మ అందరూ చప్పట్లు కొట్టండి. అగ్నయే సప్తపదైవం నమః.
మునుల యజ్ఞాలను భగ్నము చేసేటి దుష్ట రక్కసుల్ని దునుమాడే రాముడు తాటకి అను రక్కసిని ఒక్క వేటున సంహరించెను సాటి లేని ధైర్యశాలి. వీరాధి వీరులే లేపలేని విల్లు ఒక్క చేత ఎక్కు పెట్టిన రాముణ్ణి ఒక్క చూపులోనే మనసు దోచేనంట చక్కని మాయమ్మ భూమాత పుత్రిక.
ఎంత చల్లని వాడు రామయ్య తండ్రి, ఎంత చక్కనిదమ్మ సీతమ్మ తల్లి.
ఎంత చల్లని వాడు రామయ్య తండ్రి, ఎంత చక్కనిదమ్మ సీతమ్మ తల్లి. కన్న తండ్రి మాట జవదాట కానాడు కఠినమైన కారడి విజయరంగ కదలేను రాముడు సీతమ్మతో గలసి వనవాసమే జయ అనుమానమే లేక.
అరణ్యవాసాన పతితోడ పయనమై దండకారణ్యంలో పర్ణశాల యందు కంద మూలాలతో ఆకలి తీర్చుకుంటూ పతి సేవలో గడిపే పరమ సాధ్వి సీత.
ఎంత చల్లని వాడు రామయ్య తండ్రి, ఎంత చక్కనిదమ్మ సీతమ్మ తల్లి.
ఎంత చల్లని వాడు రామయ్య తండ్రి, ఎంత చక్కనిదమ్మ సీతమ్మ తల్లి. ఒక్కటే తన మాట, ఒక్కటే బాణం, ఒక్క సీతే తన ప్రాణమన్నాడు. హనుమ శరీరాన అనువనువున మరి అఖిల జగమునంత ఏలేను రాముడు. ఆలంక నగరాన అష్ట కష్టాలతో అశోకవనమున దశకంఠుని చెరలో రామ రామాను నామస్మరణ.
హనుమద్వ్రత పంచరాత్ర మహోత్సవాల ఆహ్వానం అందరికీ. స్థానిక హౌసింగ్ బోర్డ్ కాలనీలో వేంచేసి ఉన్న దక్షిణముఖ సువర్చల సహిత సుందర అభయాంజనేయ స్వామివారి ఆలయంలో 22వ తారీఖు అంటే ఈ వారం ఈరోజు శుక్రవారం అనగా ఇవాళ నుండి 27వ తారీఖు 12 బుధవారం వరకు స్వస్తి శ్రీ చాంద్రబాన శ్రీ శోభకృతనామ సంవత్సర మాఘశుద్ధ దశమి శుక్రవారం నుండి ఆలయ అర్చకులు శ్రీ వెలవలపల్లి రామలింగేశ్వర స్వామి గారి పర్యవేక్షణలో బ్రహ్మశ్రీ సోమాసి సూర్యనారాయణ శర్మ గారు సూరిబాబు గారి ఆధ్వర్యంలో బ్రహ్మత్వము స్మార్త పండితులతో ఈ కార్యక్రమం జరగబోతున్నది. ఈ రోజు నుండి జరిగినటువంటి కార్యక్రమం ఉదయం 8 గంటలకి విఘ్నేశ్వరుడి పూజ, మంటపారాధన, అఖండ జ్యోతి ప్రజ్వలన, ధ్వజారోహణ, అంగరంగ వైభవంగా ధ్వజారోహణ జరిగింది. పంచామృత పలారసాభిషేకాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం కూడా జరిగింది. సువర్చల సుందర హనుమాన్ వారి యొక్క రామచంద్ర వారి ఒంటి వాహనం మీద గ్రామోత్సవం జరిగింది. స్వాములతో అంతా కూడా శోభాయాత్ర బాగా జరిగింది. సాయంత్రం 4 గంటల నుంచి ఈరోజు అనేక రకమైనటువంటి దేవతామూర్తుల మూలమంత్రాలతో స్వామివారికి హోమం కూడా చేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం సువర్చల సహిత సుందర అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క కళ్యాణ వేడుక. రేపు 23వ తారీఖు ఉదయం 6 గంటలకి స్వామివారికి అభిషేకము, నాగవల్లి దారార్చన, పుష్పార్చన. సాయంత్రం 4 గంటలకి మంజుసూక్త సహిత ఆంజనేయ మూలమంత్ర సహిత రామ హోమం జరుగుతుంది రేపు పొద్దున. అలాగే రేపు సాయంత్రం సింధూరార్చన మరియు దీపార్చన. మరియు 24వ తారీఖు ఆదివారం త్రయోదశి హనుమద్వ్రత సందర్భంగా ఉదయం 7 గంటలకి పవిత్ర నదీ జలాలతో నారికేల రుద్రాభిషేకాలు, ఉదయం 9 గంటలకి సామూహిక హనుమద్వ్రతాలు, సాయంత్రం 4 గంటలకి మన్యసూక్త ఆంజనేయ మూలమంత్ర సహిత అప్పాల హోమం జరుగుతోంది రేపు. మరియు రామచంద్రమూర్తి మూలమంత్రంతో ఖర్జూర హోమం కూడా జరగబోతోంది. రాత్రి 7 గంటలకు సీతారామ చంద్రమూర్తి వారి యొక్క శాంతి కళ్యాణం జరగబోతున్నది రేపు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క వేడుకలకి విచ్చేసి భక్తులందరూ కూడా ఈ యొక్క మహోత్సవానికి విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామి యొక్క ఆశీర్వాదాన్ని పొంది భక్తులందరూ కూడా స్వామివారి యొక్క దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే 25వ తారీఖు సోమవారం చతుర్దశి నాడు ఉదయం 8 గంటలకు బిల్వార్చన, తులసి దళార్చన, నాగవల్లి దళార్చన, సాయంత్రం 4 గంటలకు మన్యుసూక్త సహిత సుగంధ ద్రవ్య సర్వదేవతా హోమం జరగబోతోంది. రేపు సాయంత్రం 25వ తారీఖు సాయంత్రం 4 గంటలకి. అలాగే సాయంత్రం 6 గంటలకి లక్ష రుద్రాక్ష పూజ 26వ తారీఖు మంగళవారం పౌర్ణమి నాడు ఉదయం 6 గంటలకు సింధూరమిళత సుగంధ జలాభిషేకాలు జరుగుతున్నాయి. సాయంత్రం 4 గంటలకు సంయమ సహిత రుద్రహోమం, సాయంత్రం 6 గంటలకు శ్వేతార్చ పుష్పార్చన. అలాగే 27వ తారీఖు ఉదయం 8 గంటలకి పంచామృత పలరస విభూతి చందన నారికేల జలాభిషేకాలు జరుగుతున్నాయి. ఆఖరి రోజు 27వ రోజు ఉదయం 9 గంటలకి విశేష బిల్వార్చన, పుష్పార్చన, ఉదయం 10 గంటలకి సర్వదేవతా హోమం, దీక్షదారులచే ఇరుముళ్ళు సమర్పించుకుంటారు. ఆ రోజునే దీక్ష విరమణ కూడా చేస్తారు. ఆ రోజే మహాపూర్ణాహుతి కూడా జరగబోతోంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మహోత్సవానికి విచ్చేసి స్వామివారి యొక్క ఆశీర్వాదాన్ని పొంది స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ ఈ రోజున కార్యక్రమం. అయ్యా మీ గోత్రం చెప్పండి ఒకసారి. ఆత్రేయ మహర్షి గోత్రం, మీ పేరు చెప్పండి. నాగేశ్వరరావు, మీ ఇంటి పేరు చెప్పండి ఒకసారి. బల్లా నాగేశ్వరరావు గారి దంపతులు ఈ రోజున కూర్చుని పొద్దున స్వామివారికి చేసినటువంటి పలరసాభిషేకాల అర్చన, సాయంత్రం 4 గంటలకు జరగబోతున్న హోమ కార్యక్రమాలు పాల్గొన్నారు. ఇప్పుడు ఈ రోజున స్వామివారి యొక్క శాంతి కళ్యాణంలో కూడా పాల్గొంటున్నారు. కాబట్టి భగవంతుడు ఆ దక్షిణముఖ సువర్చల సుందర అభయ ఆంజనేయ స్వామి వారు ఈయనకి, ఈయన కుటుంబానికి, ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలను ఇచ్చి అష్టైశ్వర్యాలను ఇచ్చి స్వామి యొక్క కృప అనుగ్రహం సదా వాళ్ళపై ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లక్ష్మీనారాయణ స్వామివారः కళ్యాణౌ కమనీయ కోమలకర్యారుద్రాక్షమారోపణౌ కన్యాదాన పురస్కరం గదగరం విప్రాక్షమానుగ్రహం వాక్కో కంకణ బంధనౌ దశపురౌ మాంగళ్య సూత్రార్పితం సీతా రాఘవయో వివాహసమయ వాళ్ళందరూ కూడా ఓం శ్రీరామభద్రే జగత్సభద్రే అమ్మ.
కన్న తండ్రి మాట జవదాట కానాడు కఠిన కారడి విజయరంగ కదలేను రాముడు సీతమ్మతో గలసి వనవాసమే జయ అనుమానమే లేక. అరణ్యవాసాన పతితోడ పయనమై దండకారణ్యంలో పర్ణశాల యందు కంద మూలాలతో ఆకలి తీర్చుకుంటూ పతి సేవలో గడిపే పరమ సాధ్వి సీత.
ఎంత చల్లని వాడు రామయ్య తండ్రి, ఎంత చక్కనిదమ్మ సీతమ్మ తల్లి.
ఎంత చల్లని వాడు రామయ్య తండ్రి, ఎంత చక్కనిదమ్మ సీతమ్మ తల్లి.
జై శ్రీరామ్. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. శంకర మాంగయ్య అందరూ చెప్పాలి. మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే శుభగే సహజీవ శరదాం శతమో. మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే సహజీవ శరదాం శతమో. మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే. మామూలుగా అయితే మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అంటారు. మానవుడికి
సురలా మునుల పసిడి అక్షితలు సిరిహరి శిరసుల తలంబ్రాలుగా. సిరిహరి శిరసుల తలంబ్రాలుగా మురిసి మెరిసిన ఆది దంపతుల కళ్యాణం చూతమురారండి.